హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియా మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు గత నెల మరియు ఆ పై అంతకుముందు నెల భారీగా పెరుగుదల నమోదు చేసుకుని రికార్డ్ని బ్రేక్ చేస్తున్నాయి. ఇంకా తగ్గేదే లేదన్న నిపుణులు కాస్త ఈరోజు నిన్న మళ్ళీ తగ్గుదల నమోదు చేసుకుంది. నిన్న మార్నింగ్ భారీగా పెరిగిన ధరలు కాస్త నిన్న ఈవినింగ్ ఒకేసారి ఔన్స్ ధర తగ్గడంతో బంగారం ధర భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది. అలాగే ఈ రోజు మార్నింగ్ కూడా ఒక 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. నిన్న ఈవినింగ్ వచ్చేసి ఒకేసారి 2000 తగ్గుదల నమోదు చేసుకుంది. మరి నిన్న ఈ రోజు కలిపి హైదరాబాద్ మరియు విజయవాడ బులియా మార్కెట్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఇక ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఒకేసారి 3,100 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,16,600 రూపాయలకి సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 3,380 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,27,200 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేసి 2,540 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 95,400 వద్ద నమోదు చేసుకుంది ఈరోజు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర. ఇక ఈరోజు తాజాగా ఒక కేజీ వెండి ధరకు వస్తే కేజీ వెండి ధర 2,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,80,000 రూపాయల వద్ద నమోదు చేసుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాకు ఇస్తే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.